పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా పాకిస్తాన్ ఉగ్రమూకలపై ఆపరేషన్ సింధూర్ ని విజయవంతంగా నిర్వహిస్తున్న భారత సైన్య బలగాల శ్రేయస్సు కొరకై, అలాగే దేశ ప్రజల శ్రేయస్సు కొరకు ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో లలిత సహస్రనామాలు, గోవిందనామాలు, లింగాష్టకం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అంగడి బజార్ హనుమాన్ ఆలయంలోని హనుమాన్ చాలీసా పారాయణం పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్లో ప్రవేశించి కాశ్మీర్ పహల్గాంలో టూరిస్టులపైన కాల్పులు జరిపి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడం జరిగింది. ఈ సంఘటనతో భారత ప్రజలను ఎంతో కలిచివేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం స్పందిస్తూ భారత త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తూ ఆపరేషన్ సింధూర్ పేరుతో సర్జికల్ స్ట్రైక్ చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అని తెలిపారు. అన్ని ఆలయాలలో కూడా సైనికులు క్షేమం, వారికి ఆత్మస్థైర్యం కోసం పూజా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రమ, సమత, గుండా ప్రభాకర్, మైలారపు సుధాకర్, తమ్మినిడి శ్రీనివాస్, బొప్పు కిషన్, వేముల మధు, ఎంబడి వెంకటేష్, మోటపలుకుల సతీష్, నల్ల ఆనంద్, శ్రావణ్, గంప రాజేశం, గుండా సంతోష్, నరేందుల సుదర్శన్, పాలకుర్తి రామన్న పాలకుర్తి రామన్న, చెల్లా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తస్మాత్ బ్రహ్మణో మహిమ.
రోజు అనగా పదకొండు ఐదు ఇరవై ఐదు రోజున ఆలయాలలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా లక్ష ఛందః శ్రీ లలితా పరా భట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తిః సౌ కీలకం మమ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతామయూఖైరహమిత్యేవ విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసత్తేమ పద్మాం వరాంగీం.
దానికి మనమంతా మద్దతు తెలుపుదామని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి దేవాలయం లోపల పూజా కార్యక్రమం హిందూ బంధువులంతా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇవాళ లక్షెట్టిపేట మండలంలోని వాసవి టెంపుల్లో మేమంతా జమ లలితా పారాయణంతో అమ్మవారిని ఆరాధన చేసి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. వెంకటేశ్వర నామాలు కూడా చదవడం జరిగింది. అష్ట లింగాష్టకం కూడా చదవడం జరిగింది. పూజా కార్యక్రమంతో మేమంతా కోరుకుంటున్నాం. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన మనము పాకిస్తాన్ అనేది ప్రపంచంలో లేకుండా చేయాలనేది మేమంతా కోరుకుంటున్నాం. నిన్న ఎంత మోసం చేశారు చూడండి. మాకు యుద్ధం విరమించుకుంటాం, కాల్పులు విరమించండి అని అమెరికా దగ్గరికి పోయి కాలబేరం కాలబేరం భారం పడి మళ్ళీ తీరా టైంకు మళ్ళీ ఏడు గంటలకు మళ్ళీ యుద్ధాన్ని ప్రారంభించారు. మనల్ని ఎలా మోసం చేస్తున్నారో ఆలోచించండి. హిందూ బంధువులారా, మనమంతా ఐక్యంగా ఉందాం. మనం ఐక్యంగా లేకపోతే ఆ పాకిస్తాన్ మన దేశాన్ని మనల్ని తుడిచిపెట్టుకుపోతుంది. పాకిస్తాన్ అనేది లేకుండా చేయడమే మన ధ్యేయం. మనకి ఈ రోజు నరేంద్ర మోడీ వల్ల అధికారంలో ఉండడం చేత భారతదేశ పౌరులంతా ఇలా క్షేమంగా ఉన్నారు. వాళ్ళు ఎన్ని వెపన్స్ తోటి ఎన్ని తోటి దాడి చేసినా ఒకేసారి ఐదు వందల పట్టణాల మీద దాడి చేయడానికి పాకిస్తాన్ పన్ను పన్నా కానీ కూడా మన మన సైన్యం వాళ్ళందరినీ తుడిచిపెట్టింది. ముఖ్యంగా మన మహిళా యుద్ధ యుద్ధ సోదరులు, మహిళామణులు పాకిస్తాన్ లోపల చొచ్చుకు వెళ్ళి మన ఉగ్రదాడులపై దాడి చేసి మన భారతీయ పౌరు పౌరుషత్వాన్ని నిలబెట్టారు. ఇదంతా మనందరి గర్వకారణము. మనం ఈ యుద్ధంలో కూడా గెలుపొందాలని చెప్పేసి మనమంతా కోరుకుందాము. ప్రతి దేవాలయంలో కూడా పూజలు చేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలి. ప్రతి గ్రామ గ్రామాన కూడా దేశ అందరూ కూడా పాల్గొని అన్ని దేవాలయాల్లో కూడా పూజా కార్యక్రమం నిర్వహించండి. ఇవాళ అన్ని దేవాలయాల్లో కూడా పూజ చేస్తున్నారు. అలాగే మన లక్షెట్టిపేట పట్టణంలో ఇప్పుడు వాసవి టెంపుల్లో మేము పూజా కార్యక్రమాన్ని ప్రారంభించినాము. ఇక్కడ నుండి హనుమాన్ టెంపుల్కి వెళ్తాము. అక్కడ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తాము. శివాలయానికి వెళ్తాము. అక్కడ దుర్గాష్టక పారాయణం చేసి పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాము. మేమంతా మనస్ఫూర్తిగా భగవంతుని, దేవుణ్ణి వేడుకుంటున్నాము. హిందువులుగా మేమంతా వేడుకుంటున్నాము. యుద్ధంలో.